అందరూ బాగున్నారా? మేము చాలా చాలా బాగున్నాము. మీరు కూడా చాలా బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాము. ఇప్పుడు నేను చేయబోయే ప్రాసెస్ ఏంటంటే బీరకాయ పొట్టు పచ్చడి. బీరకాయ పొట్టు ఉంటుంది కదండి, హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నాను. ఒక కాయ ఫ్రెష్ ఉంటాయి, ఇప్పుడు వాటర్ కంటెంట్ ఉంటుంది కదండి బీరకాయలు, ఫ్రెష్ కా బీరకాయలు. ఒక కాయ పప్పులో వేసాను, మూడు కాయలు కర్రీ చేశాను. పొట్టు ఉంటుంది కదండి, ఆ పొట్టు వేస్ట్ చేయకుండా హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి ఈ పొట్టులో కూడా. మీరు అదేంటో ప్రాసెస్ చూడండి. బీరకాయ పొట్టు, ఒక టమాటా, కొన్ని ఒక పది గల పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏందో చూద్దాం. ఫస్ట్ ఇప్పుడు కొన్ని పల్లీలు స్టవ్ అంటించుకున్నామండి, కడాయి పెట్టుకున్నాము. పెట్టుకొని కొన్ని పల్లీలు, ఒక వన్ స్పూన్ పల్లీలు పల్లీలు కొంచెం వేగాలండి. ఇవి ఎక్కువ మాడితే కూడా బాగుంటాయి, ఎక్కువ తక్కువ వేయించితే కూడా బాగుంటాయండి, మరి టేస్ట్ రాదు పచ్చడి. కొంచెం సిమ్లో పెట్టి ఇట్లా కొంచెం మంచిగా వేయించుకోవాలి, వేయించుకుంటేనే బాగుంటాయి. సో ఇప్పుడు ఒక వన్ స్పూను నువ్వులండి, వన్ స్పూన్ ధనియాలండి. ధనియాలు చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి ఇది. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర అండి. ఇలా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇది మంచిగా వేగినాయండి, దోరగా వేగినాయి చూడండి. ఇట్లా తీసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. మిరపకాయలండి, మూత పెట్టేసుకోవాలండి. చిట్టుతాయి ఇవి, కొంచెం కలుపుకోవాలండి. ఇవి ఇలా పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు దంచి పెట్టుకు డ్రై ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర ఇవి వేసుకుందాం ఇందులో. ఇవి చల్లగా కావాలండి. ఇప్పుడు ఇప్పుడు ఈ పొట్టు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఉన్నది అందులోనే, మిరపకాయలు వేయించిన కదా, ఆయిల్ ఉన్నది. బీరకాయలు ముందే కడిగి పెట్టుకున్నా అండి. టేస్ట్ చాలా అద్భుతం అండి ఇది. మనం పొట్టే కదా అని తీసి పారేయద్దు, అస్సలు ఎప్పుడు పడేయను నేను. ఇగో ఎల్లిపాయలండి, ఒక నాలుగు ఐదు ఎల్లిపాయలు. ఇప్పుడు సాల్ట్ వేస్తే కొంచెం కొంచెం మిరపకాయలలో వేస్తే కొంచెం చూడండి. ఉల్లిగడ్డ, పచ్చి ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చండి, మన ఇష్టము. నేను ఒక హాఫ్ వేస్తున్నాను. అక్కడక్కడ పంట కిందకి వస్తే కూడా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో అన్నీ పడ్డాయండి, వేసేటివన్నీ ఐటమ్స్ అన్నీ పడ్డాయి ఇందులో. కొంచెం సేపు ఒక వన్ సెకండ్ మగ్గితే చాలు. ఇది మంచిగా ఫ్రై అయ్యిందండి. ఇప్పుడు ఇందులో పసుపు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఇది ఒక టమాటా, ఫైబర్ కంటెంట్ అండి ఇది. బీరకాయ వాటర్ ఉంటుంది దీంట్లో. ఈ సీజన్ వచ్చిందంటే, చలికాలం వచ్చిందంటే బీరకాయ, సొరకాయ, పొట్లకాయ ఇవన్నీ కంపల్సరీ తినాలండి. ఎంత ఎలాంటి వాళ్ళైనా పత్తెంకు పనికి వస్తుంది ఇది. పత్తెం పత్తెం అంటారు చూడండి, అది పనికొచ్చే కూరగాయలు ఇవన్నీ, వెజిటేబుల్స్. మనకు సమ్మర్లో దొరకమన్నా దొరకాయి. చింతపండు రెక్కలు వేస్తున్నాండి రెండు మూడు. చింతపండు ఎట్లా అంటే నీళ్ళల్లో నానబెట్టేస్తే ఎక్కువ రోజులు ఉండదు. ఇట్లా రెక్కలు వేసినాం అనుకోండి చాలా రోజులు ఉంటుంది, రెండు మూడు రోజులు అయినా ఉంటుంది. మేము ఇద్దరమే కాబట్టి పచ్చళ్ళు, మాకు రోటి పచ్చళ్ళు చాలా ఇష్టం అండి. ఇగో ఇట్లా ఇట్లా వేసేసుకుంటాం.
ఇప్పుడు ఫ్రై అవుతుందండి మంచిగా. కొంచెం ఇది మగ్గిందండి. ఇప్పుడు బీరపొట్టు టమాటా మగ్గింది. ఇది కొంచెం చల్లగా కావాలండి. తర్వాత మిక్సీకి వేసినాక తాలింపు పెడతాం. సరే, చల్లగా అయిన తర్వాత వేసుకుందామండి. అది మగ్గుతున్నాయి, ఫ్రై అవుతున్నాయి. బీర బీర పొట్టు మిక్సీకి వేసుకొస్తాం. పిసురంత చక్కెర వేయాలండి, చిటికెడంత. పచ్చడికి అద్భుతంగా ఉంటుంది టేస్ట్, అదొక టేస్ట్ వస్తుంది, స్పెషల్ టేస్ట్. ఇప్పుడు మిక్సీకి వేద్దాం. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకొని తాలింపు కోసం పచ్చడి తాలింపు అండి. నూనె వేసుకున్నాను. ఇప్పుడు బీరకాయ పచ్చడి తాలింపు అండి, బీరకాయ పొట్టు పచ్చడి. ఆవాలు, జీలకర్ర, స్మెల్ కోసం రెండు మెంతులు అండి, బాగుంటుంది. ఎండుమిరపకాయలు అండి, ఎండుమిరపకాయలు. మా దగ్గర కరివేపాకు చెట్టు అయితే ఇక అన్నిట్లలో గుప్పెడేస్తుంటాను. సో తాలింపులోకి కరివేపాకు అండి, ఫ్రెష్ కరివేపాకు వేస్తాను ఎప్పటికప్పుడే నేను. కొంచెం పసుపు అండి. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత ఇంగు వేసుకున్నాను. చిటపటలాడిన తర్వాత తాలింపు ఇంగు వేసుకున్నాను. వేగిందండి తాలింపు. ఇప్పుడు కొంచెం ఇంగువ, బాగుంటుంది ఇంగువ వేసుకుంటే. ఒక్కో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ అండి.
పచ్చడి అండి, తాలింపు పచ్చడి, బీరకాయ పొట్టు పచ్చడి. తాలింపు ఇట్లా తాలింపు వేసిందండి. ఇట్లా పచ్చడి మొత్తం కలుపుకోవాలి. తాలింపు మంచిగా ఆ వేడికి, స్టవ్ వేడికి మంచిగా ఇంకా మంచిగా టేస్ట్ వస్తుంది, మగ్గినట్టు అయిపోయి. బీరకాయ పొట్టు పచ్చడి అండి, తింటే అమృతం. చూడండి, మీరు ట్రై చేయండి. బీరకాయ పొట్టు పచ్చడి అండి, ఎంతో అద్భుతంగా ఉంటుంది టేస్ట్, మరి తింటే వదలరు. చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ తోటి వారికి తోటి వారికి షేర్ చేయండి.